ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి ఇటు రండి అమ్మా, ఇటు రండి, ఇటు రండి. అభ్యర్థి శ్రీ మామిడి లక్ష్మమ్మ గారికి ఇక్కడ ఈ వార్డు అభివృద్ధి కోసమై గౌరవనీయులు శ్రీ సంకినేని వెంకటేశ్వరరావు గారు ఆహ్వానం మేరకు ఈ వార్డుకు టికెట్ దొరికింది. దాని నిమిత్తమై ఇక్కడికి ముఖ్య ప్రసంగికులుగా మన సంకినేని వరుణ్ రావు గారు వచ్చారు. వారు ఎన్నికల ప్రసంగం నిమిత్తమై వారు కొద్ది నిమిషాలు మాట్లాడుతున్నారు.
ఈరోజు 30వ వార్డులో ఏదైతే ప్రచారం కోసం మీరందరూ కదిలి రావడం చాలా సంతోషంగా ఉంది. అంటే మీతో అక్కడి నుంచి ఇక్కడ దాకా వార్డు మొత్తం తిరిగినందుకు. అయితే ముఖ్యంగా ఈ 30వ వార్డుకు సంబంధించి మీరు ఒకటి చూడాలి. గతంలో సూర్యాపేటలో ఈ వార్డే కాదు, ఈ వార్డులో ఉన్న పేదలకు పెన్షన్లు రావాల్సిన వాళ్ళు, సదరన్ సర్టిఫికెట్లు రావాల్సిన వాళ్ళు, లేకపోతే ఇంకేదైనా సమస్యలు ఉంటే బీఆర్ఎస్ పార్టీలోనో కాంగ్రెస్ పార్టీలోనో ఉన్న వాళ్ళకి మాత్రమే, వాళ్ళు వాళ్ళ కార్యకర్తలకు మాత్రమే ఇల్లు ఉన్న వాళ్ళకి ఇల్లు ఇవ్వడము, వాళ్ళకి ఏదైతే అందరూ అర్హులు ఉన్నారో అర్హులు ఉన్న వాళ్ళకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీరు ఒకసారి ఆలోచించాలి, సూర్యాపేట అభివృద్ధి జరిగింది అంటే జరుగుతుంది. రేపు పొద్దున కూడా మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పైసలతోనే జరుగుతుంది. ఇంకోటి ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాలి, 2009 నుంచి ఇప్పటి వరకు 2014 వరకు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉండే. 2014 నుంచి ఈ రోజు వరకు చూస్తే టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. 2 సార్లు మంత్రులుగా, మళ్ళీ ఈ రోజు కూడా ఎమ్మెల్యేగా ఆయనే ఉన్నాడు. కానీ ఈ వార్డుకు కాదు ఏ వార్డుకైనా కానీ BJP కాంగ్రెస్, అంటే గతంలో బీఆర్ఎస్ చేసింది చెప్తున్నారు, BJP కౌన్సిలర్లు కాంగ్రెస్ కౌన్సిలర్లు ఎవరైనా ఉంటే మీరు వచ్చి మా పార్టీలో జాయిన్ అయితే తప్ప మీ వార్డులో ఏ అభివృద్ధి కార్యక్రమం చేయము అనే దగ్గరికి. అంటే వీళ్ళందరూ కూడా సూర్యాపేటలో ఉన్నట్ట, లేకపోతే ఈ వార్డు పోయి ఇంకెక్కడైనా ఉన్నట్ట? సూర్యాపేట రోడ్లు, క్యాంప్ ఆఫీస్ చుట్టూ రోడ్లు తప్ప ఇంకా లోపలికి పోతే దోమలు, రోడ్లు మీరు చూస్తే దోమలు బెడద, మీకు రోజు దోమలు బెడద ఉందా లేదా? మురికాలువలు క్లీన్ చేస్తున్నారా చేయట్లేదు ఎవరన్నా? 2 ఏళ్ల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇంతకుముందు గతంలో ఎన్నడూ లేనంటి విధంగా వీళ్ళు కూడా అందరూ కూడా జ్వరాలు, ఇంకేదైనా రోగాలు బారిన పడతారు. అట్లనే కాకుండా మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించాలి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే లేదా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినా కానీ వీళ్ళు అయ్యే పైసలు తీసుకొచ్చి మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్లకు ప్రిపేర్ కావడం తప్ప ఇంకేం లేదు. ఈ వార్డులో మీరు అందరూ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి, ఏ సదరచర పక్కన ఉన్న వాళ్ళు వీళ్ళు మళ్ళీ కూడా హైదరాబాద్ తరహాలో హైడ్రా తీసుకొస్తారు, బరాబర్ తీసుకొస్తారు వీళ్ళు. ఎందుకంటే ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి మున్సిపల్ ఎలక్షన్ల కోసం, మున్సిపల్ ఎలక్షన్ ఒక 6 నెలల కింద, సంవత్సరం కింద ఉండాల్సినవి ఇప్పుడు వచ్చినాయి. మున్సిపల్ ఎన్నికల కోసమే వీళ్ళు దాన్ని ఆపినారు. మళ్ళీ కూడా బీఆర్ఎస్ వాళ్ళు గెలిచినా అదే చేస్తారు, కాంగ్రెస్ వాళ్ళు గెలిచినా అదే చేస్తారు. మీ అందరూ మరి హైదరాబాద్లో మీ ఇల్లు పోగొడదాం అనుకుంటారా? ఎవరన్నా వెనక ఇల్లు ఉన్నారు ఉండాలనుకుంటే మరి మీరే చెప్పాలి, కూలగొట్టాలి. మరి హైదరాబాద్ లాగానే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏం చేస్తుంది? ఉన్న వాళ్ళ ఇల్లును ఎవరిని కూలగొట్టలే, పేదోళ్ళ ఇల్లును బస్తీలలో కూలగొట్టారు. ఇల్లు రాని వాళ్ళకి ఎవరికైనా ఇల్లులు వచ్చినాయా? డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు, ఎన్ని డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చారు ఈ వార్డులో? లేకపోతే ఇందిరమ్మ ఇల్లు అన్నారు, ఎన్ని ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు ఈ వార్డులో? ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు, లేకపోతే రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డు, ఇంకోటి ఇంకోటి అని చెప్తూనే ఉంటారు. మీరు నమ్మి మళ్ళీ కూడా కాంగ్రెస్ పార్టీకో బీఆర్ఎస్ పార్టీకో ఓటేస్తే ఈ 5 ఏళ్లలో 10 ఏళ్లలో వాళ్ళు దోచుకోవడం ఎట్లా జరిగిందో మళ్ళీ కూడా అదే జరుగుతుంది తప్ప మీ ఏ ఒక్కరికి కూడా న్యాయం జరగదు. మీరు భారతీయ జనతా పార్టీ మామిడి లక్ష్మమ్మ గారికి 2వ సీరియల్ నెంబర్ కమలం పువ్వు గుర్తుపైన ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
మున్సిపాలిటీ 30 వార్డు సభ్యులందరికీ మరియు నా యొక్క బంధువులకు, నా యొక్క కుటుంబ సభ్యులకు మరియు సంకినేని వరుణ్ బాబు గారికి మరియు మా కౌన్సిలర్ అన్న మన్సూర్ గౌడ్ గారికి మరియు అధ్యక్షుడు కరుణాకర్ అన్న గారికి, భాస్కర్ అన్న గారికి, బాబా గారికి. మా అమ్మ 30 సంవత్సరాల నుంచి ఇదే బస్టాండ్ ఏరియాలో జీవనం సాగిస్తూ పండ్ల వ్యాపారం చేస్తూ మమ్మల్ని పెంచి పోషించి నన్ను ఒక MBA స్థాయికి చదివించి తన కష్టాలు రోడ్డు మీదనే జీవితం అంతా 18 గంటలు కష్టపడి మమ్మల్ని చదివించింది. ఈ సేవలకు గాను మరియు సమాజంలో ఎవరికైనా ఇబ్బంది అయినా తను ఫస్ట్ పనులు ఇచ్చి తిని ఆకలి తీరిందని అని మరి తిన్నదాకా ఉండి తృప్తి పడేది. అట్లాంటి మంచి గుణం ఉన్న మా అమ్మకి BJP party గుర్తించి ఆమె సేవలు గుర్తించి ఈమె ఇట్లయితే మంచిగా ఉంటుందని గుర్తించి ఈసారి కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేపించి నిలబెట్టింది. అలాగే సంకినేని గారు మా ఇంటి దయించి పార్టీ టికెట్ ఇచ్చి కౌన్సిలర్ అభ్యర్థిగా నిరుపేద కుటుంబంలో పుట్టిన మమ్మల్ని ప్రోత్సహించారు. నేను 30 సంవత్సరాల నుంచి ఇదే 30 వార్డులో ఇందిరానగర్ కాలనీ చెరువు కట్టకట్టక ముందు దోమల బెడద లేకుండా ఆ నీళ్లు లోపలికి వచ్చిన మోకాళ్ళతో నీళ్ళలో బతికిన జీవనం సాగించాం. కానీ ఇప్పుడు ఎప్పుడైతే చెరువు కట్ట కట్టారో ఆ తర్వాత దోమల బెడద ఎక్కువైంది. సూర్యాపేటకు అప్పుడు 2001లో జుట్టుకొండ సత్యనారాయణ గారు ఉన్నప్పుడు సూర్యాపేటని మన జాతీయ బెస్ట్ మున్సిపాలిటీగా అవార్డు తెచ్చారు. అప్పటి నుంచి ఇంతవరకు ఒక అవార్డు కూడా రాలేదు. ఇప్పుడు మాత్రం సూర్యాపేటకి మరో పేరు జనాల మధ్యలో ఉన్నది దోమలపేట అనే పేరు ఒకటి వచ్చింది. ఎక్కడ చూసినా దోమల బెడద బాగా ఉంది.
కనీసం శానిటైజ్ చేసేంత దుస్థితిలో గవర్నమెంట్ పాలకులు ఉన్నారంటే మీరు అర్థం చేసుకోండి. ఈసారి కనుక మళ్ళీ వాళ్ళకి వేస్తే దోమలు పోయి దోమలు ఎక్కువై జ్వరాలు, మనుషుల ప్రాణాలకి, మన ఆస్తులు అన్నీ అమ్ముకొని హాస్పిటల్లో పెట్టాల్సి వస్తుంది. దయచేసి ఒకసారి BJPకి అవకాశం ఇచ్చి చైర్మన్ ఉన్నారు ఇస్తే 2004 ముందు జుట్టుకొండ సత్యనారాయణ ఏదైతే మన మున్సిపాలిటీని నెంబర్ 1గా తీర్చిదిద్దారో అంతకి రెట్టింపు ఉత్సాహంతో BJP శ్రేణులంతా కష్టపడి పనిచేసి మన మున్సిపాలిటీని మళ్ళీ దేశంలో నెంబర్ 1గా చేస్తారని నాకు ఆల్రెడీ చేసిన ట్రాక్ రికార్డు ఉందని మీ అందరూ తెలియజేస్తూ BJP పార్టీకి కమలం పువ్వుకి సీరియల్ నెంబర్ 2 మామిడి లక్ష్మమ్మ గారికి ఓట్లేసి గెలిపించాలని మా యొక్క అభ్యర్థన. దయచేసి BJPకి ఓటేయాలని నా యొక్క కోరిక. Thank you. మీ అందరూ.
ఈరోజు మన BJP అభ్యర్థిగా మామిడి లక్ష్మమ్మ గారు రావడం జరిగింది. ఇప్పుడు ఒక BJPలో మాత్రమే ఒక కింది స్థాయి నుంచి ఒక లీడర్ స్థాయికి ఎదిగే అవకాశం వచ్చేది ఒక BJPలో మాత్రమే. తర్వాత మళ్ళీ ఇంకొకటి మీకు ఒక విషయం చెప్పాల్సింది టీఆర్ఎస్ అభ్యర్థి గురించి. అంతకుముందుకు మనం 2014లో BJP బీఫామ్ మీదనే పోటీ చేశారు. వాళ్ళు పోటీ చేసిన తర్వాతకి వాళ్ళు అక్కడ ఎట్లా కుప్పెత్తేసి వెళ్ళిపోయారు అనే విషయం అక్కడికి పోయిన అక్కడ వార్డు ప్రజలు నడితే వాళ్ళే చెప్తారు. కానీ ఇక్కడ ఉన్న నాయకులు మాత్రం పెద్ద ఏదో సాధించినట్టు ఏదో చేసినట్టు వాళ్ళు ఫీల్ అయ్యి ఇప్పుడు అసలు మేము కౌన్సిలర్ గెలిచినాము, ఇక అసలు మాదే రాజ్యం అన్నంత ఫీలింగ్ వాళ్ళకి నడుస్తుంది. కాబట్టి అట్లాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా లోకల్ అభ్యర్థి అయిన మన మామిడి లక్ష్మమ్మ గారికి క్రమ సంఖ్య 2 కమలం పువ్వు గుర్తుకి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని మనవి.
ఆ ధనవంతురాలు కాదు కదా, డబ్బున్నావా కాదు కదా, చదువుకున్నావా కాదు కదా, అయినా కానీ ఆమెకు మనం ఓటు ఎందుకు వేయాలి అంటే అతి సామాన్యురాలు, మన మధ్యలోనే ఉండి మనతోని అమ్మ బాగున్నావా, అయ్యా బాగున్నావా, అన్న బాగున్నావా అని కూడా తిరిగామా. కాబట్టి ఆమెను ఓటేసి గెలిపిస్తే మన వార్డు సమస్యలే కాదు, వ్యక్తిగత సమస్యలు ఏదున్నా, అమ్మ లక్ష్మమ్మ నాకు ఈ బాధ వచ్చిందంటే అయ్యా నువ్వు పోయిరా పోయి అమ్మంటే అని మన వెనకాల ఆటో కట్టుకుని అయినా, ఆమె నడవలేకపోయినా ఆటో కట్టి ఆటో పిలిపించైనా ఆటోలో మన వెనకాల వచ్చి నేను పలానా వార్డు కౌన్సిలర్ని, నా వార్డు ప్రజలకు ఆపద వచ్చింది, మీరు పని చేయాలని చెప్పుకునేంత మనకు ధైర్యం ఉంటది, మనకు ఆ స్వేచ్ఛ ఉన్నది. కాబట్టి మన మధ్యలో ఉండే లక్ష్మక్క గారికి మనం ఓటేసి ఆమెను గెలిపియాలి. ఆమె గుర్తేం గుర్తు? కమలం పువ్వు గుర్తు. అలాగే వారి కొడుకు కూడా విద్యావంతుడు, ఎంబీఏ చేసిండు. ఆయనకు వాటి సమస్యల పట్ల అవగాహన ఉన్నది. ఎక్కడ ప్రజలకు ఏ అవసరత ఉన్నది అనేది ప్రతినిత్యం జనం మధ్యలోనే ఉండి అందరి భాగోదేవాలు అన్ని కూడా తెలుసుకొని ఆయన నడిచే మనిషి. కాబట్టి మనం మామిడి లక్ష్మమ్మ గారిని మన మధ్యలోనే ఉంచుకుందామా, లేదు పక్క బజార్ నుంచి వచ్చిన వాళ్ళని ఉంచుకుందామా?
ఇంకో పక్క వార్డు నుంచి వచ్చిన వాళ్ళు మన వార్డులో చేస్తున్నారు కాబట్టి మన స్థానికుల్నే అతి నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన మామిడి లక్ష్మమ్మ గారిని మన పవిత్రమైన ఓటుని రేపు ఒక్కరోజు ఏం లేదు, ఎల్లుండి 11వ తారీఖు ఇదే ఉత్సాహంతో ప్రతి ఒక్కరు కూడా సీరియల్ నెంబర్ 2 నెంబరు కమలం పువ్వు గుర్తుంటది. కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి మామిడి లక్ష్మమ్మ గారిని గెలిపించి సంకినేని గారికి ఈ బహుమానం ఇద్దాం.
ఈ వార్డులో ఆమె ఇప్పుడు కాదు 30 ఏళ్ల సంది పండ్లు అమ్ముతుంది. ఆమె పండ్లే అమ్ముతుంది కానీ మంచి వ్యక్తి, ఈమెకి ఇద్దామని అక్కడ ఉన్న అంత పెద్దలు కూడా నన్ను అన్నారు. నువ్వు BJP మనిషివమ్మా, నీకు టిక్కెట్ ఇచ్చినట్టే అన్నాడు శంకరయ్య వెంకటేశ్వరరావు గారు కానీ సత్యనారాయణ కానీ. నీకుందమ్మా కళ, నువ్వు ఉంటావు, నువ్వు వస్తావు, అందరికీ ఊకనే పండ్లు ఇచ్చినవమ్మా, మా అందరికీ పండ్లే అన్నారు. మీ అందరికి కూడా అట్నే సాయం చేస్తా. మీరందరూ నా కోసం, నేను మీకోసం ఎంతో బాధపడుతున్నా అమ్మా. నేను పేదాన్ని, నేను ధనవంతురాలు కాదు, మీరందరు నాకు సాయం చేసి చేతులెత్తి నమస్కరిస్తున్నా అమ్మా. మీరు ఎవరైనా సరే డబ్బు డబ్బు అని మీరు అనుకుని మీకంత విలువ నేను చూపిస్తా. నాకు సాయం చేసే దేవుడున్నాడు వెనుక. పెద్ద వ్యక్తి ఒక మాట అన్నాడంటే ఆ మాటతోటే ఎయిరు కదిలే మాట అంటాడు ఆయన. ఆ తండ్రి ఉన్నాడు, నేనున్నమ్మా, నువ్వు ముందుకు నడువు, నీకేం భయం లేదని నాకు చెప్పిండు. మీ అందరికీ మన కాలనీ కానీ ఇక్కడ కానీ 36 ఎవరైనా కానీ సూర్యాపేట అందరికీ సాయం చేస్తానని హామీ ఇచ్చిండు. మీ అందరికీ నేను హామీ ఇస్తున్నా. ఎవరికి ఏమొచ్చినా నేను నడవకున్నా నా బజార్న ఉన్న మంచి పిల్లలు ఉన్నారు, నా తండ్రులు బండి అయినా తీస్తారు, వస్తా. మీ అందరికీ నమస్కారం. మీరు తప్పకుండా ఓటేసి గెలిపియాలి నాకు. మీ అందరికీ కమలం గుర్తుకే మన ఓటు, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. అందరికీ నమస్కారం, అందరికీ వందనాలు.
ఆమె మా ఊళ్ళో ఉన్నప్పుడు కూడా ఈమె మామూలుగా ఊరు బయట జోమ తోటలు అట్టుకు పాఠశాల జోమ తోటలు పట్టుకొని నష్టపోయినా అక్కడ పండ్లు తీసుకొచ్చి అదే న్యాయంగా వచ్చి ఇక్కడ పండ్లు అమ్ముకుంటూ జీవనం సాగిస్తుంది. నేను కూడా ఈమె కింద పనిచేసిన, కడుపు నిండా అన్నం పెట్టేది, ఆమె ఉన్న తొక్కే పెట్టేది, కడుపు నిండా తినేది. న్యాయస్తురాలు, న్యాయంగానే ఉంటుంది. వీళ్ళకు ఆస్తులు పాస్తులు అలాంటివి ఏం లేవు. వాళ్ళకు ఉన్నది ఒకటే. వీళ్ళకున్న ఈ వ్యవస్థకి ఈ రోజు రాజకీయాల్లోనికి రావడానికి ముఖ్య కారణం ఈ వార్డు అభివృద్ధి చేయాలి. ఈ వార్డు అభివృద్ధి ఎలా చేయాలి, ఎట్లా చేయాలి, ఏది ఏమైనా వాళ్ళకు అండగా సంకినేని గారు ఉన్నారు. ఇంతకుముందు మీ అభివృద్ధి చేసిన అన్న మన్సూర్ అని ఉన్నాడు. మీకు ఎటువంటి సందేహం లేదమ్మా. ప్రతి ఒక్కరూ ఈ పేద తల్లికి ఓటేసి భారీ మెజారిటీతో విజయం లక్ష్మమ్మకి ఇస్తున్నారా లేదా? ఇస్తున్నారా లేదా తల్లి? గట్టిగా చెప్పాలి. కమలం పువ్వు గుర్తుకి ఓటేస్తున్నావా లేదా? మీరు ఏ మనసులో ఏది పెట్టుకోకండి, కమలం పువ్వు గుర్తుకు మాత్రం 100% ఓటేయాలి. ఈ వార్డులో గెలిస్తే మన్సూర్ అన్నకు చాలా పరపతి ఉందమ్మా. మీరు అనుకున్నంత నార్మల్గా చేయగట్టుకుని ఏం జరిగినట్టు ఉంటాడు. మన్సూర్ అన్న గట్లే ఉంది, ఆయన వెనకంగా సంకినేని గారు ఉన్నారు పక్క.